అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఒట్టి తునకలండి. ఇదిగో నేను రాయలసీమ వాళ్ళు చేసిన నేను కూడా చేసిందండి. ఒట్టి తునకలు చేసి మనం చేసుకుందాం, చేసుకొని తిందాం, ఎట్లుంటుంది టేస్ట్ అని చేసినాను. ఈ కర్రీ ఇవైతే నానబెట్టిందండి, వేడి నీళ్ళలో నానబెట్టినాను. చాలాసేపు నానబెట్టి ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి subscribe చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దండి. ఆయిల్ అయితే పోసిందండి, ఇంత ఆయిల్ మనకు చాలు సరిపోతుంది. హోల్ గరం మసాలా అండి. దీంట్లో 4 మిరియాలు కూడా వేసిండండి. మిరియాలు వాతానికి మంచిదండి, చాలా హెల్త్కి, అందుకోసమని 4 మిరియాలు కూడా వేసినాను. హోల్ గరం మసాలా వేసేసినాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఉల్లిగడ్డలు ఎర్రగానిద్దామండి. ఎర్రగా అయిన తర్వాత కొంచెం మంట తక్కువ చేస్తున్నా. బాగా హైలో పెడితే కూడా బాగుండదండి, కొంచెం నిదానంగా అయితేనే బాగుంటుంది. ఇగో అల్లం వెల్లుల్లిపాయ వేస్తున్నాండి. ఇప్పుడు ఒట్టి తునకలు ఇద్దామండి. కొన్నే అండి నేను నానబెట్టిన, చూద్దామని. మనం ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం కాబట్టి చూద్దాం. నన్ను నేను కూడా ట్రై చేద్దామని, ఎందుకు ట్రై చేయొద్దు, ట్రై చేయాలి మనం కూడా అని చెప్పేసి అని చేసినానండి. ఇదిగోండి పసుపు వేసుకుందాం. పసుపు వేసేస్తున్నాను.
చూద్దామండి వీటి టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. మనం తిని చూస్తే కానీ తెలియదు. మన ఛానల్లోనే ఒకళ్ళు చేస్తారండి రాయలసీమ వాళ్ళు, చూద్దామని నేను ట్రై చేస్తున్నాను. కారం వేసుకుందామండి. కారం వేస్తున్నాను. టమాటా కూడా వేస్తానండి. టమాటా కూడా వేస్తున్నాండి. దీంట్లో నేను దొండకాయలు వేస్తున్నాండి కొన్ని కలుపుడుకి, కాబట్టి బాగుంటుంది దొండకాయలు కూడా వేస్తే. మటన్లో వేస్తాను నేను సాధారణంగా దొండకాయలు, కాబట్టి వీటిలో కూడా వేద్దామని ట్రై చేస్తున్నాను. ఇక సిమ్లో పెడదామండి. సిమ్లో పెట్టేసి కొంతసేపు దీంట్లో ఉప్పు వేయలేదండి, మర్చిపోయినాను. కొంచెం వేద్దామండి ఉప్పు, చాలకపోతే వేసుకుందాం మళ్ళీ. కొంచెము నోరు గొంతు బొంగురు పోయిందండి, ఏమనుకోవద్దండి. టమాటా కొంచెం మగ్గాలి కదండి, సిమ్లో పెట్టినాను. ఇప్పుడు మంచిగా మగ్గుతుంది. కారం ఉప్పు అన్ని అల్లం ఎల్లిగడ్డ మసాలాలతోటి. చూద్దామండి ఎక్కడి దాకా వచ్చినాయో. ఉడికిందండి. కొంచెం హాట్ వాటర్ పోసుకుందామండి, చాలు. దీంట్లో మనం దొండకాయలు కూడా వేస్తాము కాబట్టి సరిపోతాయండి ఈ నీళ్ళు. మాంసం ఉడకాలండి, ఇది కొంచెం ముదురు మాంసము కాబట్టి ఉడకాల మంచిగా. ఇప్పుడు హైలో పెట్టి మీడియంలో పెడతాను అంటే ఇప్పుడు ఇప్పటిదాకా సిమ్లో ఉందండి మంట, ఇప్పటి వరకు సిమ్లో ఉంది. ఇప్పుడు మీడియంలో పెట్టినాను. ఇక ఉడకనిద్దామండి దీన్ని. ఇట్లనే ఇంకా కొంచెం వాటర్ వేద్దాం, ఉడకాలి కదా ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేద్దాం. ఇంకా వాటర్తో మనకు అవసరం లేదండి, ఇక అదే నిదానంగా ఉడుకుతూ ఉంటుంది. మూత పెట్టేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామండి.
ఇదిగోండి, దగ్గరికి ఉడికింది బాగా మంచిగా. టమాటా ముక్కలన్నీ బాగా ఉడికినాయి. మనం ఈ స్టేజీలో దొండకాయ వేసుకుందామండి. ఇగో 100 గ్రాములు ఉంటాయండి దొండకాయలు. ఇవి దొండకాయలు వేసేస్తున్నాను. దొండకాయలు దేంట్లోకి వేసినా బాగానే ఉంటాయి. పప్పులో కూడా వేసి వండుకోవచ్చు అండి. కందిపప్పులో చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు వేసి వండాను కూడా. ఈ వాటర్ మొత్తము ఈరిపోయిందండి. కొంచెం హాట్ వాటరే పోస్తాను మళ్ళీ. కొంచెం దొండకాయ మనకు ఉడకాలి కదండి. హాట్ వాటరే పోస్తున్నాను, చల్లటి కాదు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. చల్లటి పోయకూడదు, కష్టమవుతుంది మళ్ళీ ఉడకడం అంటే. హాట్ వాటర్ కాబట్టి బాధ ఏం లేదు. ఇవి ఇప్పుడు మంచిగా ఉడకాలండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టినాను, ఇక మంచిగా ఉడుకుతాయి ఇవి. ఇక మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి కర్రీ సూపర్గా వచ్చింది. కొంచెం ధనియాల పొడి వేద్దామండి. నేను ధనియాల పొడి స్టార్టింగ్లో నేను వేయడం మర్చిపోయినాను నేను. ఇప్పటికైనా పర్వాలేదు, ఇంకా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టినా అండి. సిమ్లో పెట్టి ఉడికితే బాగుంటుంది. చూద్దామండి కూర ఎక్కడి దాకా వచ్చిందో. అయిపోయిందండి, మంచిగా ఉడికింది. స్పూన్లు వేస్తే గరం మసాలా కింద పడ్డది, కొంచెమేనండి. పొయ్యి అంటే స్టవ్ దగ్గర పడ్డది, అట్లేం లేదు, కిందేం కాదు. కొంచెం కొత్తిమీర. ఇగో ఈ స్పూన్ తోటి ఇట్లా తీయబోయిందండి, తీయబోతే కింద పడ్డది. మళ్ళీ దీంట్లో ఉంటే కూడా కొంచెం అంత కింద పడ్డది. ఇక ఫైనల్గా అయితే మన కర్రీ అయిపోయిందండి, వట్టి తునకల కూర. మీరు కూడా చేసుకోండి, ఇట్లనే తినండి, చాలా బాగుంటుందండి కర్రీ. వాళ్ళైతే తింటుంటారు, మన ఛానల్లో ఒకళ్ళు చేస్తుంటారు కదండి, వాళ్ళ పేరు ఏదో నాకు గుర్తులేదు, కానీ చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు. కానీ చాలా బాగుంటుందట. నేను చాలామంది అంటుంటే కూడా విన్నాను నేను, చాలా ఎండిన మాంసం చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది పచ్చి మాంసం కంటే అని. అందుకోసం మొన్న ఎండబెట్టినాను. చాలండి ఇంతవరకు అయితే మనకు గ్రేవీ. ఇక దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. కొత్త ఛానల్ నాది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.